హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు సండే రోజు వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నానండి. సండే రోజు ఆల్మోస్ట్ టెన్ ఓ క్లాక్ అంతా పని అయిపోయింది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసాను. రెస్ట్ తీసుకుందాము, నా బ్యాక్ అస్సలు సపోర్ట్ చేయట్లేదని చెప్పాను కదా. బాగా వేసాను కదా ముగ్గు అయితే. నాకు ఒకసారి ఒక్కొక్క ముగ్గులు చాలా బాగా నచ్చుతాయి. నాకు బేసిక్గా ముగ్గులు వేయడం రాదు, కానీ అప్పుడప్పుడు ఇలా కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. అప్పుడు మట్టుకి తీసి కంపల్సరిగా వీడియోలో ఇంక్లూడ్ చేస్తానండి నేను. సాటర్డే రోజు సాయంత్రము ఇంట్లో ఉన్న లైవ్ ప్లాంట్స్ని అయితే తీసుకుని బయట పెట్టాను అనమాట. టెన్ అయ్యిందని చెప్పేసి అన్నాను కదా. ఈ మొక్కలు చూసారా, నీళ్లు ఫుల్లుగా ఉన్నాయి, అయినా కానీ ఏంటో తెలియదు కానీ ఎలాడిపోతున్నాయి అన్నమాట ఆకులైతే. ఏంట్రా బాబు ఎలా అవుతున్నాయి, చచ్చిపోతాయా ఏంటి అని అనుకున్నాను. ఇంకా ఎండ కూడా బాగా తగలట్లేదు, అంటే కొంచెం నీడలోనే పెట్టాను, అయినా కానీ ఏంటో మరి ఇలాగా ఏలాడిపోయినాయి అనమాట. ఇంక ఇవి క్లీన్ చేసేసి లోపల పెట్టేశాను. నాకేంటో చచ్చిపోతాయేమో అలాగ అనిపించింది, కానీ కొంచెం పర్వాలేదు. లోపల పెట్టి కొంచెం సేపు ఆగిన తర్వాత మళ్ళీ లైవ్లోకి వచ్చేసినాయి అనమాట. ఇది వచ్చేసి ఇంకా సాయంత్రం అండి. ఇంకా పొద్దున్న ఆ పనంతా అయిన తర్వాత రెస్ట్ తీసుకున్నాను. బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పాను కదా, రెస్ట్ తీసుకున్నాను. ఇంకా సాయంత్రం సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ ఆ టైంకి అనమాట. ఇది ఫ్రెష్గా వస్తుంది గాలి, చాలా బాగుంది. తులసమ్మ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా టూ డేస్ నుంచి నీళ్ళు పోయలేదు, సో ఈరోజు పోసాను అనమాట తులసమ్మకు కూడా నీళ్ళు. చాలా మంచిగా అనిపించింది. చీకటి అయిపోతుంది ఆల్మోస్ట్, ఇంకా సిక్స్ ఫిఫ్టీన్ అలాగ అవుతుందని చెప్పాను కదా టైమ్, చీకటి అయిపోతుంది అనమాట. కొన్ని పనులు అలాగే పెండింగ్ కూడా ఉంచాను. బట్టలు రెండుసార్లు వాషింగ్ మెషిన్ వేసాను. దివాన్ పొద్దున్న క్లీన్ చేస్తాను కదా సండే రోజు, ఇంకా దివాన్ మీద బెడ్షీట్స్ చేంజ్ చేశాను, కానీ ఇంకా పిల్లో కవర్స్ అవన్నీ ఏం వేయలేదన్నమాట. ఇంకా ఎక్కడవక్కడ ఉంచేసి పడుకున్నాను. నిజం చెప్పాలంటే నిన్న ఈరోజు కూడా వన్ థర్టీ అలా పడుకుని నిద్ర పోకపోయినా కానీ జస్ట్ మంచం మీద అలా ఒరుగుతానే ఉన్నాను అనమాట, కొంచెం రెస్ట్ తీసుకుందాము అని చెప్పి. సో డ్రైవ్ చేస్తుంటేనే ఈ పెయిన్ వస్తుంది కదా, కొంచెం జాగ్రత్తగా ఉందాము సెలవున్న రోజులన్నా అని చెప్పి ఇంకా రెస్ట్ తీసుకున్నాను అనమాట. సాయంత్రం సిక్స్ ఫిఫ్టీన్కి అలా లేచాను. ఇది వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అలాగా బెడ్షీట్స్ అంటే పిల్లో కవర్స్ ఎక్కిస్తున్నాను అనమాట. బేసిక్గా నాకు ఇది కూడా చాలా పెద్ద పనిలాగానే అనిపిస్తుందండి. ఈ మధ్యన ఇంకా కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, వంగు కొంచెం వంగున్నా కానీ పెయిన్ ఎక్కువలాగా అనిపిస్తుంది అని చెప్పి కుర్చీ వేసుకొని కూర్చొని చేద్దామని అనుకున్నాను కానీ ఇంకా చేయలేదు. అలాగే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఏమనుకోవద్దు. సో దుప్పట్లన్నీ అంటే దిండె తొడుగులన్నీ వేసేసిన తర్వాత నాకు దివాన్ని మంచిగా సెట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టము. యాక్చువల్గా నేను దివాన్ కొనుక్కున్నది కూడా ఈ బూస్టర్స్ కోసమే కొనుక్కున్నాను. నిజం చెప్పాలంటే హిందీ సీరియల్స్లో సన్నంగా ఉంటాయి బూస్టర్స్, కానీ నేను కొన్నప్పుడు చాలా లావుగా ఉన్నాయి ఈ బూస్టర్లు. మీరు ఇక్కడ ఐడెంటిఫై చేశారా? తలగడ తొడుగులు ఒక ఒక కలర్ సేమ్ ఉంది కానీ డిజైన్ కొంచెం తేడాగా ఉంది. తొడుగులు తేడా, తొడుగులు బూస్టర్స్ తొడుగులు ఒకలాంటివి. బెడ్షీట్ అయితే డీమార్ట్లో తీసుకున్నాను అనమాట, వన్ ట్వంటీ రూపీస్ పెట్టి. యాక్చువల్గా మేము ఈ ఇంటికి షిఫ్ట్ అయినప్పుడు అసలు ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అయితే బాగా సతాయిచ్చారు. చాలా బెడ్షీట్స్, పెట్టికోట్స్ ఇవన్నీ దొబ్బేశారనమాట వాళ్ళు. ఇంకో దివాన్ అయితే ఇలా మంచిగా చేశాను. కూర్చున్నాను, చల్లగా గాలి వస్తుంది, తలుపులు తీశాను, మూడు వైపులా గాలి అటు ఇటు పోతానే ఉంటుంది కదా. సీతారామం సినిమా వస్తుందన్నమాట, నాకు చాలా ఇష్టం ఈ సినిమా అంటే. ఇంకా చాలా చల్లగా ఉందండి వెదర్ అయితే, బాగా బాగా అనిపించింది. చాలా ఎండగా కూడా ఉంది. మార్కెట్కి వెళ్దాం అనుకున్నాను కానీ మార్కెట్కి పోలేదు ఈరోజు. కూరగాయలు కూడా ఏమీ లేవు. రేపు ఒక స్పెషల్ డిష్ వండుదామని అనుకుంటున్నాను, అది హిట్ అవ్వాలనే కోరుకుంటున్నాను. జనరల్గా నాకు ఇంటిని సర్దుకోవడం అంటే భలే ఇష్టము. అదేంటో తెలియదు కానీ మా అమ్మ ఉన్నప్పటి నుంచి మాకు మా అమ్మ ఎక్కువగా క్లీన్ చేసుకుంటా శుభ్రంగా అలా ఉండేదన్నమాట. ఇంకా మేబీ అప్పటి నుంచి నాకు కూడా అలవాటు అయ్యిందేమో, చాలా ఇష్టం అనమాట ఇంటిని సర్దుకోవడం అంటే. నేను ఇవి నా చెవులీలండి. నిన్న సాయంత్రం అంటే శనివారం రోజు సాయంత్రం తీసి నానబెట్టాను అనమాట. యాక్చువల్గా ఇదివరకు అయితే నేను ప్రతి వారం తీసి పేస్ట్తో తోమేసేదాన్ని అనమాట వీటిని, చెవులీల్ని. కానీ ఈ మధ్యన అంత ఒళ్ళొంగట్లేదు, ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు తోముతున్నాను. బాగా నానబెట్టాను, నానబెట్టి మంచిగా తోమాను అనమాట. మంచిగా తోమితే షైనింగ్ వచ్చేస్తాయండి. ఇవి రెండే రెండు గ్రాముల చెవులీలు నాకు చాలా మందికి నచ్చుతాయి ఇవి. వీటి కింద బుట్టలు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటాయి అని చెప్తారు, కానీ సపరేట్గా బుట్టలు ఎక్కడి నుంచి వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఇవి రాళ్ళకి కింద సపోర్ట్గా ఏమీ ఉండదు, జస్ట్ రాళ్ళ చుట్టూరు ఒక తీగలాగా ఉంటుంది అంతే అన్నమాట. వెనకాల చూసారా ఎంత సింపుల్గా ఉన్నాయో. ఇవి ఒక్కొక్క చెవిది ఒక్కొక్క గ్రాము, ఇంక్లూడింగ్ సేల్తో అన్నమాట. అంటే సీలా అంటే మీకు తెలిసే ఉంటుంది కదా. ఇగో వెనకాల ఇవి ఈ స్క్రూస్ అన్నమాట. సో ఇవి వన్ గ్రాము. ఇలాంటివే ఒక రెండు మూడు జతలు కొనుక్కుంటే అప్పుడప్పుడు మార్చుకోవడానికి ఉంటుంది కదా అని చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను. నిన్న వీడియోలో చెప్పాను కదా, ఆ పూసలకి హుక్స్లు వేయించడం ఎలా అనుకుంటానో అలాగే ఇవి కూడా అలాగే వదిలేసాను అనమాట. నేనైతే ఇప్పుడు చీరలు చూపిస్తానండి. చీరలు డ్రెస్సులు కుట్టించుకుందామని అనుకుంటున్నాము, మీరు కూడా చూసేయండి.
చీరలు చూపిస్తానని చెప్పాను కదా, ఇవే అన్నమాట. వీటితో డ్రెస్సులు కుట్టిద్దామని డిసైడ్ అయ్యాను. యాక్చువల్గా ఇది కొని నేను చాలా ఇయర్స్ అయ్యింది, కరోనా ముందర తీసుకున్నాను అనమాట. ఇది సిక్స్ మీటర్స్ శారీ, ఎంత ఎనిమిది వందలు పడింది అప్పట్లో కరోనా ముందర. యాక్చువల్గా దీని మీదకి ఇది బాగుంటుందేమో అని తీసుకున్నాను, కానీ చూడాలి ఎలా ఉంటుందో. ఇది సిక్స్ మీటర్స్ శారీ కదా, కుట్టించుకున్న తర్వాత ఇంకా మిగిలితే అంటే దీపుకి అలా కుట్టిద్దామని అనుకుంటున్నాను. గౌన్ లాగా కుట్టించి మిగిలితే నేను కూడా ఒక అంటే ఏమనాలి స్లిట్ టాప్ లాగా కుట్టించుకుందామని అనుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి నాకే. ఇది అన్ఈవెన్, అంటే దీనికి పళ్ళు వచ్చింది. చాలా తక్కువ రేట్ ఇది, రెండు వందల యాభై ఎంతో, చాలా తక్కువ రేటు, పళ్ళు వచ్చింది. సో ఇది ఎక్కువ క్లాత్ మిగలదు, ఎందుకంటే పళ్ళు వచ్చింది కదా, అందుకని ఎక్కువ క్లాత్ మిగలదు అని అనుకుంటున్నాను. ఇలా క్రాస్ లైన్స్లో వస్తాయి అన్నమాట చీర మొత్తం. ఇది రెండు వందల యాభై పడింది చీర. ఇది వచ్చేసి దీపుకు ఆల్రెడీ పంపించేశాను ఊరు. దీనికి కూడా పళ్ళు వచ్చింది, క్రష్డ్ మెటీరియల్ లాగా ఉంటుంది అన్నమాట. ఇది బాగుంది. దీనికి ఆల్రెడీ నేను బ్లౌజ్ కూడా కుట్టించేశాను, కానీ రిటర్న్ తెప్పించేసాను మళ్ళీ, అక్కడ బాగా కుడతారో కుట్టరో అని చెప్పి. ఇది కూడా మిగిలితే దీనికి మళ్ళీనే ఇది కూడా ఒక టాప్ లాగా కుట్టించుకుందామని అనుకుంటున్నాను నేను. మొత్తం ఈ మూడు అనమాట. యాక్చువల్గా ఇది బ్లౌజ్ పీస్ వంద రూపాయలు అనమాట, కాటన్. చాలా బాగుంది ఇది డిజైన్, ప్రింటెడ్ అనమాట. ఇదిగో మధ్యలో ఇలాగ వీవింగ్ వచ్చిందనమాట, చాలా బాగుంది. దీని మీదకి బాగానే ఉంటుందేమో అని అనుకుంటున్నాను, కానీ చూడాలి ఏది మ్యాచ్ అవుతే అది వేపిద్దామని అనుకుంటున్నాను. ఈ మూడు అయితే చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయి ఈ మూడు. చూడాలి ఇప్పుడు మోస్ట్లీ ఇంకా కుట్టించేస్తాను, ఎందుకు చాలా రోజులు డిలే అయిపోయింది కదా, కుట్టించేద్దామని అనుకుంటున్నా. మీకు ఏ చీర నచ్చింది అనేది నాకు
కమెంట్స్లో మట్టుకి చెప్పడం మర్చిపోకండి. మీకు నచ్చినాయి అనుకుంటున్నాను చీరలు. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.